హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది వచ్చి త్రీ డేస్ బ్యాక్ అండి. ఆ రోజు అయితే మా ఇంట్లో దోశల స్పెషల్స్ అనే చెప్పుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క దోశ ఇష్టం. అలా అని చెప్పి ముందుగా దోశలో వేయవలసినవి అయితే రెడీ చేసి పెట్టుకున్నాం. ఫ్యామిలీలో మొత్తం అందరూ ఉన్నప్పుడు, అంటే మా వదిన వాళ్ళు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చినప్పుడు మాత్రం ఇలా స్పెషల్స్ అంటూ ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం. ఈసారి అయితే దోశలు వేద్దాం అనుకున్నాం. ఇవి వచ్చి సేమ్ ఇంకా మనం బయట తిన్న, అంటే రెస్టారెంట్లో తింటాం కదండి, సేమ్ అలానే ఉంటాయి. మనం ఇప్పుడైతే మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇవైతే ప్రిపేర్ చేశారు. అంటే ఎప్పుడు కూడా దోశలోని ఏదో వెరైటీ వేస్ట్ చేస్తారు, కానీ ఒకటే ఐటమ్ అనేది వేస్ట్ చేస్తారు. కానీ ఈసారి మాత్రం అనుకోవచ్చు, ఎందుకంటే నేను ఒకటంటే ఇంకో పిల్లలు ఇంకొకటి, అలాగ ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పేసరికి ఎలా కాదని చెప్పి అందరూ అడిగినవి అన్నీ ప్రిపేర్ చేస్తారు. ఇప్పుడైతే దోశల్లో చాలా వెరైటీ దోశలు అయితే ఉన్నాయి. వాటిలో అయితే రెండు మూడు రకాలు అయితే చూపిస్తున్నాము. ఇక్కడ వచ్చి బంగాళదుంప ఒకటి, ఇంకోటి చీజ్ వన్ సాస్ అంటారు కదా, అది కాకపోతే అది బయట కొన్నది కాదండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నదే. ఇంకొకటి పాలకూరతో చేశారు, అవి ఎలా చేశారో చెప్తానండి. ఇంకొకటి మెయిన్ దోశల్లో కావాల్సినవి ఏంటంటే చీసు. ఇదైతే నా ఫేవరెట్ అండి. ఇది మామూలుగా నేను అన్నీ చేసుకున్నా చేసుకోకపోయినా కానీ ఒక దోశలో ఈ చీజ్ అనేది వేసేసుకోవడం నాకు ఇష్టం. వచ్చి మనం దోశలో కావాల్సినవి ఎలా చేసుకోవాలో చెప్తానండి. అది ఫస్ట్ ఏంటంటే బంగాళదుంపతో చేశారు కదా, అది ఫస్ట్ బంగాళదుంపని ఉడకబెట్టి, ఉడకబెట్టిన బంగాళదుంపని కొంచెం స్మాష్ చేసుకుని అప్పుడు దానికి కొంచెం తాలింపు అనేది పెట్టారండి. ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం సాల్ట్, పసుపు ఇవి వేసి కొంచెం తాలింపు పెట్టి అది బంగాళదుంప ఉడకబెట్టిన బంగాళదుంపనైతే వేసి బాగా కలిపేసుకోవాలి. ఇది వచ్చి చిన్నపిల్లలు అయితే బంగాళదుంప ఎవరైనా ఇష్టపడతారు కదండి, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది దోశ పైన వేసుకోవచ్చు. ఇది ఒక వెరైటీ. నెక్స్ట్ వచ్చేసి పాలకూరతో చేశారండి. ఇది రెండు నిమిషాలు పాలకూరని ఉడకబెట్టి దాంట్లో కొంచెం సాల్ట్ వేసి కొంచెం మిక్సీ పట్టేసుకోవడమేనండి. అంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, చిన్న చిన్నగా ఫైన్గా కట్ చేసుకుని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. కాకపోతే అలా వేసుకుంటే కొంచెం పచ్చి స్మెల్ అనేది ఉంటుంది కదా, అది పోవడానికని నిమిషాలు ఉడకబెట్టారు. అలా కాకుండా మనకు పాలకూర ఫ్లేవర్ నచ్చుతుంది అనుకునే వాళ్ళు మాత్రం డైరెక్ట్గా చిన్నగా ఫైన్గా కట్ చేసేసుకొని వేసేసుకోవచ్చు పా డైరెక్ట్ దోశల పైన. బంగాళదుంప వేసిన దోశలు అయితే ఎవరైనా తింటారండి, అంటే చిన్నపిల్లలు కూడా తింటారు. ఒకవేళ చిన్నపిల్లలు ఆకుకూరలు అంటే డైరెక్ట్గా ఇష్టపడని వాళ్ళు మాత్రం ఇది ట్రై చేయొచ్చండి. ఇదైతే అసలు పాలకూర ఫ్లేవర్ అన్నట్టే లేదు. మనం దోశలో వేసేసుకొని పెట్టేస్తాం కాబట్టి ఇంక పిల్లలకి డైరెక్ట్గా వెళ్ళిపోద్ది. ఇదైతే హెల్దీ కూడా కదా ఆకుకూర అనేది, పిల్లలకు ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చి రెడ్ చట్నీ. అది మనం చాలా వరకు చూసే ఉండుంటామండి, బయట తీసుకుంటాం కదా, చీజ్ వన్ సాస్ అంటారు కదా, అదే టైపు ఇంట్లోనే చేసుకోవచ్చు. సేమ్ అదే స్పైసీగా ఉంటుంది, అదే టేస్ట్ లాగా ఉంటుంది. కాకపోతే మనం బయట తీసుకోకుండా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఇది చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలంటే మన స్పైసీని బట్టి కొన్ని ఎండుమిరపకాయలు వేడి నీళ్ళలో ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుని వాటిలోకి ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, అలాగే కొంచెం సాల్ట్ వేసి బాగా మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం చీజ్ వన్ సాస్ ఉంటుంది కదండి, అలా కొంచెం కచ్చా బచ్చాగా అన్నట్టు అలా మిక్సీ పట్టుకోవాలి. సేమ్ ఇంక ఇది చీజ్ వన్ సాస్లానే ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా రెడీ చేసుకుని చాలా సింపుల్గా అయిపోద్ది. అప్పుడు మనకు కావాలనుకున్నప్పుడు ఈ దోశలు అనేది ఇది వేసేసుకోవచ్చు. ఇలాంటి దోశల్లోకి ఆయిల్ కన్నా ఇలా నెయ్యి వాడుకుంటేనే ఆ దోశలు అనేది టేస్ట్గా బాగుంటాయండి. ఇక్కడ వచ్చి మేము ఉల్లిపాయ అనేది అసలు వాడలేదండి. కావాలంటే ఇష్టపడితే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. అంటే ఇన్ని వేసుకునే టైంకి మనం ఇంకా ఉల్లిపాయ కూడా వేసుకుంటే హెవీగా అయిపోతుంది అని చెప్పి మేమైతే ఉల్లిపాయ యూస్ చేయలేదు. ఓన్లీ చీజ్ వన్ సాస్లో అయితే ఉల్లిపాయ వాడారు. మిగతా ఎక్కడా కూడా ఉల్లిపాయ ముక్కలు అనేది వాడలేదు. ప్రతి దోశలో కూడా ఎక్కువ మేము చీజ్ అనేది వాడుతున్నాం కదా, అందుకు చీజ్ అంత ఎక్కువ వాడేటప్పుడు ఉల్లిపాయ కూడా మాకు నచ్చదండి. అందుకని చెప్పి మేము ఉల్లిపాయ అయితే యూస్ చేయలేదు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క దోశ అన్నట్టు, ఒక్కొక్కళ్ళు ఏమో బంగాళదుంప దోశ అన్నట్టు, ఇంకొకళ్ళు పాలకూర దోశ, ఒకళ్ళు ఏమో రెండు కలిపి ఒకటి, అలా మాకు నచ్చినట్టు అడుగుతూ ఉంటే మేము అడుగుతూ ఆవిడ వేయడం అన్నట్టు అలా పాపం అలా వేస్తానే ఓపికగా ఉన్నారు. ఈసారి అయితే దోశల సెక్షన్ పెట్టుకున్నాం కానండి, ఎప్పుడూ కూడా మేము ఏం చేస్తామంటే పావు బాజీ, పానీపూరి, చాట్, ఇలా పిజ్జాలు ఇలాంటివి ఎక్కువ ఆవిడ చేస్తూ ఉంటారు. అంటే మనం బయట జంక్ ఫుడ్ లాంటివే ఇంట్లోనే ప్రిపేర్ చేసి చేస్తారు. ఇప్పుడు చేసి అలా పెట్టడం కూడా ఇష్టం. అందులోకి అవి చేసినందుకు అవి పాడైపోవడం కూడా ఏమి ఉండదండి. సేమ్ మనం బయట ఎలా అయితే తింటామో సేమ్ అదే ఫీల్ వస్తుంది అనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఈసారి అయితే ఇలా దోశలు పెట్టుకున్నా, అంటే టైం లేక, అంటే వచ్చారు ఫోర్ డేస్ ముందే వచ్చారు కానండి. ఈ నోములు నా ముందు వీడియోస్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ నోములు రాజమండ్రి తిరగడం ఇవన్నీ ఉండటం వల్ల లాస్ట్ డే మాత్రం ఈ మార్నింగ్ ఈ సెక్షన్ అయితే పెట్టుకున్నాం. లాస్ట్లో అయితే ఒక ఎగ్ దోశ కూడా వేసుకున్నారు. ఆ టైంకి అయితే నేను వీడియో తీయలేకపోయాను. వాళ్ళ వీడియోలో అయితే రెస్టారెంట్ స్టైల్లో అయితే మా దోశలు అయితే చూపించాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీరు ఎవరైనా ట్రై చేసి ఉంటే కనుక నా కామెంట్లో ఖచ్చితంగా పెట్టండి. ఇక్కడైతే చట్నీలు పెట్టాను కానీ ఇలాంటి దోశలకి అయితే చట్నీలు అస్సలు అవసరం లేదు. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much. Thank you for watching.